తెలుగునాడులో ఒక వార్తాపత్రిక అంటే ఎలాగుండాలి అనే దానికి ఒక అర్థం చెప్పిన వ్యక్తి రామోజీరావు గారు. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రంలో పూర్వం అంటే 1970 ఆ ప్రాంతంలో కొన్ని ప్రాంతాలకి మధ్యాహ్నమో సాయంకాలమో వార్తాపత్రికలు వచ్చేవి, ఆ రోజు పత్రికలు. ఎందుకంటే వార్తాపత్రికలు అన్నీ కూడా విజయవాడ కేంద్రంగా ఉండేవి. కావున తిరుపతిలో కానీ విశాఖపట్నంలో కానీ వార్తాపత్రికలు సాయంత్రం 4 గంటలకు కానీ ఇంటికి చేరేవి కాదు. మరి ఆ రోజు పత్రికలు ఆ రోజు ఉదయమే చూడాలని కోరుకుంటారు కదా, మరి అలాంటిది ఆ రోజు సాయంత్రం వచ్చేప్పుడు దాంట్లో విశేషం ఏముంటుంది? మరి ఒకసారి రామోజీరావు గారు ఇక్కడ డాల్ఫిన్ హోటల్ కడుతున్న సమయంలో ఆయన ఈ ప్రాబ్లంని ఫేస్ చేశారు. ఇంత పెద్ద పట్టణంలో వార్తాపత్రికలు లేకపోవటం ఏంటి అని అనిపించి ఆయన ఉషోదయం అనే సంస్థ స్థాపించి దాని ద్వారా ఈనాడు అనే లోకల్ పత్రికని విశాఖపట్నంలో స్థాపించారు. ఈ విశాఖపట్నంలో స్థాపించిన ఈ పత్రిక విజయానికి కేవలం 6 పాయింట్లండి. ఉదయం 6 గంటలకల్లా మీ ఇంట్లో వార్తాపత్రిక ఉంటుంది అనేది యూనిక్ సెల్లింగ్ పాయింట్. అది చాలా పెద్ద విశేషం అన్నమాట. విశాఖపట్నం ప్రజలకి సాయంత్రం 6ంటికి 7ంటికి పేపర్లు తీసుకునే ఈ సమయానికి కాకుండా ఉదయం 6 గంటల ఉషోదయం కాకమునిపే మీ ఇంటి ముంగిట ఈనాడు అని పెద్ద యాడ్ క్యాంపెయిన్. ఆ తర్వాత local news Visakhapatnam edition ఉందనుకోండి, దాంట్లో ఓన్లీ అంటే ఇంటర్నేషనల్ ఎడిషన్స్ ముఖ్యమైన వార్తలు అయితే తెప్పించి చాలా వరకు 80% కాంట్రిబ్యూషన్ లోకల్ న్యూస్ ఇచ్చేవారు. అంతవరకు ఎందుకు, మధ్యలో అయితే ఒక మగవాడికి ఇద్దరు భార్యలు ఉన్నా సరే అది పెద్ద న్యూసే. అలాగా ప్రజలకి ఇంట్రెస్ట్ కలిగించే విధంగా వార్తల్ని తీర్చిదిద్దాడండి. అంతేకాకుండా మళ్ళీ ఇక్కడ చూసుకుంటే యువకుల్ని ఎలాగ అట్రాక్ట్ చేయాలి, సాధారణంగా ఏవో పాఠాలు చెప్పడం అవన్నీ వాళ్ళకి పెద్ద అంత అట్రాక్ట్ చేయలేవు. కానీ ఎందుకంటే విశాఖపట్నం విద్యా కేంద్రం, ఆంధ్ర యూనివర్సిటీ వల్ల కానీ అక్కడ ఇక్కడ ఉన్న మెడికల్ కాలేజీలు కానీ ఇంజనీరింగ్ కాలేజీలు కానీ ఇక్కడ చాలామంది విద్యార్థులు ఉంటాం కాబట్టి వాళ్ళని ఈ పత్రిక చదివే విధంగా ప్రోత్సహించాలి అంటే వారికి కావాల్సిన మసాలా కావాలి. అందుకనే డాక్టర్ సమరం చేత సెక్స్ అండ్ సైన్స్ అనే ఒక కాలం పెట్టి ఒక ఉర్రూతలూగించేశారు యువతరాన్ని. ఇక్కడితో ఆగలేదండి. తర్వాత ఆడవారి కోసం అని చెప్పేసి తర్వాత ఈ ఇంకా అక్కడి నుంచి వరుసగా డెవలప్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళాడు. ఆ తర్వాత ఏంటంటే ఈ పేపరు మల్టీ కలర్లో ప్రింట్ చేయటం అండి. అంతవరకు తెలుగులో పేపర్లు ఏవి కూడా, ఈవెన్ నార్త్ ఇండియాలో కూడా ఏ పేపరు, వాస్తవానికి చెప్పాలంటే ప్రపంచంలో అమెరికాలో కూడా మల్టీ కలర్ పేపర్లు ప్రతిరోజు ఒక సాటర్డే సండే ఎడిషన్ వేస్తారు కానీ అమెరికాలో, వేరే ఇండియాలో ఒక ఈనాడు మాత్రమే అన్ని రోజులు మల్టీ కలర్లో వేసిన పత్రిక. అందుకనే ప్రపంచవ్యాప్తంగా ఈవెన్ గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులో కూడా ఈనాడు పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. కారణం అంటే ప్రతిరోజు కూడా మల్టీ కలర్లో. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆయన అంతవరకు ఆంధ్రప్రభ కానీ పత్రిక కానీ చూసుకుంటే అన్ని గ్రాంధిక భాష ఉండేది, అర్థమై సచ్చేది కాదు సామాన్య మానవుడు చదివితే. కానీ ఎప్పుడైతే ఈనాడు వచ్చిందో, మీరు నేను ఎలాంటి భాష మాట్లాడుకుంటామో, ఎలా మాట్లాడుకుంటామో అలాంటి భాషని, దాన్ని కొల్లిక్వల్ లాంగ్వేజ్ అంటారు. ఆ కొల్లిక్వల్ లాంగ్వేజ్లో ఈ వార్తలు రాయటం మొదలుపెట్టించాడండి. ఇలాంటి అద్భుతాలకి ఆద్యుడు రామోజీరావు గారు. మరి ఆయన లాంటి వ్యక్తి మరొకరు లేరు, ఆయనకి సాటి అయిన వ్యక్తి మరొకరు రారు. అలాంటి భాగ్యుడు మన భాగ్యం మన ఆంధ్రప్రదేశ్కే దక్కింది. మరి ఆయనకి దేవుడు ఆరోగ్యం ఇవ్వాలని ప్రసాదిద్దాం, కోరుకుందాం.